BSR వార్తలకు స్వాగతం. భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రత్నపురం బలరాం ఆధ్వర్యంలో హిందూ దేవి దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని నిరసన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రత్నపురం బలరాం ఆధ్వర్యంలో హిందూ దేవి దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేముల అశోక్ మాట్లాడుతూ, అధిష్టానం మెప్పు కోసం రేవంత్ రెడ్డి సోయి లేకుండా కాంగ్రెస్ పార్టీ అంటే కేవలం ముస్లింల కోసం ముస్లింల పార్టీ అని, వారి మెప్పు పొందడం కోసం హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందూ దేవి దేవతలను కించపరిచే విధంగా మాట్లాడడం సిగ్గుచేటని, రేవంత్ రెడ్డి హిందువు అయి ఉండి మాట్లాడే ప్రాంగణంలో హిందువులు ఉన్నా కూడా అభ్యంతరం వ్యక్తం చేయకపోవడం, ఒక వర్గానికి వత్తాసు పలికే విధంగా మాట్లాడడం, తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతీస్తున్న సీఎం రేవంత్ రెడ్డి వెంటనే హిందూ సమాజాన్ని బేషరతుగా క్షమాపణలు చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సీనియర్ పోత్శెట్టి రవీందర్, కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, సుర్వి శ్రీనివాస్ గౌడ్, మాజీ municipal vice chairman Maya Dasaratha, Kolla Bhikshapathi, D Lakshminarayana, Mangu Narasimharao, Nallamasa Venkatesh, Thangallapalli Giridharachari, పట్టణ ప్రధాన కార్యదర్శులు రాళ్లబండి కృష్ణచారి, ఉడుత భాస్కర్, బెజ్జంకి రామకృష్ణ రెడ్డి, కొల్లోజు సతీష్, యాట వెంకటేష్, తిరుమలేష్, కొలిచెలిమ మల్లికార్జున, ఎర్రబెల్లి నాగరాజు, నరాల రమేష్, హీరేకర్ కిషన్జీ, సతీష్ రెడ్డి, కోళ్ల పరమేష్, లక్ష్మణ్, కనుకుంట్ల రమేష్, ఎదగని సంతోష్, గీస కొండల్, వస నర్సింగ్, తుమ్మల నాగేష్, రాజుచారి, రత్నపురం ప్రవీణ్, పరుత్వి తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి జిల్లాలకు ఇన్ఛార్జీలుగా డీసీసీలను నియామకం చేసిన తర్వాత వారిని ఉద్దేశించి హిందూ దేవీ దేవతలను అవమానపరుస్తూ ఎవరో ఒకరు, ఒకరు ఎల్లమ్మని మొక్కుతారు, ఒకరు లక్ష్మీనరసింహ స్వామిని మొక్కుతారు, ఒకరు వెంకటేశ్వర స్వామిని మొక్కుతారు, ఒకరు శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామిని మొక్కుతారు. మీరు ఎవరు ఏ విధంగా ఉన్నా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి మైనారిటీలకు చెప్తున్నాడా లేక హిందువులకు చెప్తున్నాడా అర్థం కాని విధంగా హిందూ దేవి దేవతలను అవమానపరుస్తూ నిన్నటి సమావేశం నిర్వహించినందుకు వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందూ సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, ఈ రోజు ఏ విధంగానైతే ఎక్కడ పోయినా కూడా గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు వారికి సంబంధించిన పార్టీ సమావేశాలల్లా, బహిరంగ సభలల్లా కాంగ్రెస్ పార్టీ అంటేనే మైనార్టీలకు, ముస్లింలకు సంబంధించిన పార్టీ అని, అదేవిధంగా ముస్లింలు అంటేనే కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకున్నావు. నువ్వు ఒకవేళ ముస్లిం అని నిర్భయంగా ఒప్పుకుంటే ఒప్పుకో, కానీ మా మతాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే నిన్ను ఎక్కడ కూడా తిరగనిచ్చేది లేదని చెప్పేసి డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఎక్కడ తిరగనీయమని చెప్తున్నావు రేవంత్ రెడ్డి. నీ ఇలాకాకే వస్తాం, నీ కొడంగల్కి వస్తాం, నీకు దమ్ముంటే ఆపు. నువ్వు హిందూ దేవీ దేవతల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని చెప్పేసి హిందూ సమాజం నిన్ను హెచ్చరిస్తా ఉంది. వెంటనే బహిరంగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హిందువులను అవమానపరుస్తూ తిరుపతిలో ఉన్నటువంటి ఏడు కొండలు కేవలం మూడు కొండలే వెంకటేశ్వర స్వామి అంటే ఏ గతి అయితే పట్టిందో ఆ గతే నీకు పడుతుంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి కేసీఆర్ హిందూగాళ్ళను బొందుగాళ్ళంటే అదే బొందుగాళ్ళు సమాధి చేస్తే ఎక్కడ పోయి ఫామ్ హౌస్లో పన్నాడో ఆ గతి నీకు రాకుండా ఉండాలంటే వెంటనే హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నిన్ను డిమాండ్ చేస్తా ఉంది. భారత్ మాతా కీ జై. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేముల అశోక్ అన్న గారు కొద్దిసేపు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి పిచ్చి పట్టినట్టు, మతి స్థిమితం లేనట్టు ఢిల్లీలో పోయి సోనియా గాంధీ మెప్పు పొందడానికి, రాహుల్ గాంధీ మెప్పు పొందడానికి ఈనాడు హిందువుల ఆరాధ్య దైవమన్న దేవతలను అనేక రకాలుగా మాట్లాడుతూ వారిని కించపరుస్తూ హిందూ మనోభావాలను కించపరుస్తున్న ఈ ముఖ్యమంత్రి పిచ్చి పట్టినట్టుంది అసలు. ముందుగాల డాక్టర్ దగ్గర పోయి ఢిల్లీలో ఇమీడియట్ ఎయిమ్స్ హాస్పిటల్లో పోయి చెక్ చేయించుకోవాలి. నువ్వు మెప్పు పొందడానికి హిందువుల దేవతలే నీకు గుర్తుకొచ్చిందా? ఆయన ఏమంటాడంటే, పెళ్లి కానోనికి ఒక దేవుడు, ఇద్దరు పెళ్ళాలున్నోనికి ఒక దేవుడు, కళ్ళు సార తాగేటోనికి ఒక దేవుడు, ఎల్లమ్మ పోషమ్మకు కోడి కోసి కళ్ళు పోసే ఒక దేవుడు. మొత్తం 3 కోట్ల మంది దేవతలు ఉన్నారు. ఈ దేవతలు ఉన్నారు కానీ హిందువులల్లా ఐక్యత లేదనేది ఒక మాట మాట్లాడిండు ఢిల్లీలో. నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉండే హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నావు. నీ ముఖ్యమంత్రి స్థానం కోసమే ఈరోజు ఢిల్లీలో వాళ్ళ మెప్పు పొందడానికి స్థానం నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో దాన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ నుంచి ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ హిందూ సమాజం లేకపోతే మాత్రం ఈ రాష్ట్రమే కాదు దేశం లేదు, అదేవిధంగా ప్రపంచం లేదు. హిందువులకు సంబంధించిన దేవి దేవతలను నువ్వు ఏ విధంగానైతే తిట్టినావు ముఖ్యమంత్రి గారు, మరి మిగతా మతాలకు సంబంధించిన క్రైస్తవ మతం కావచ్చు, ముస్లిం మతం కావచ్చు, వాళ్ళ దేవుళ్ళని ఎక్కడ ఏమనకుండా వాళ్ళ మెప్పు పొందుతందుక కుటిల రాజకీయమా లేదా ఓట్ల రాజకీయమా? ముఖ్యమంత్రి పదవి ఉందని నువ్వు చూడకు. నువ్వు ముఖ్యమంత్రి పదవి ఉంటుంది, విసిపోతుంది, కానీ నువ్వు ఒక హిందూగా మాట్లాడు. హిందూ మనోభావాలు దెబ్బతీసే రైట్ నీకు లేదు. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ నుంచి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నాం ఏంటంటే, మనోభావాలు దెబ్బతీసే హక్కు కానీ అర్హత కానీ మీకు ఎక్కడిది? హిందూ దేవతలను మీరు కించపరిచే హక్కు మీకు ఎక్కడిది? ఇటువంటి సంఘటనలతోటి గతంలో ఉన్న ముఖ్యమంత్రులు కూడా ఏ విధంగా దెబ్బతిన్నారు, హిందువుల ఆక్రోశాన్ని ఏ విధంగా చవి చూసిర్రు? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ ముఖ్యమంత్రి కావచ్చు, హిందువులను అగౌరవపరిచిన, హిందూ దేవి దేవతలను అగౌరవపరిచిన ఇంట్లో పోయి మూల కూర్చున్న పరిస్థితి ఉన్నది ఈరోజు. కాబట్టి తప్పనే వెంటనే మీరు 24 గంటల లోపల ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి మరి సమాజానికి, హిందూ సమాజానికి క్షమాపణ కోరాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు క్షమాపణ చెప్పలేని పరిస్థితిలో ఉంటే తప్పనిసరిగా హిందూ సమాజం అంతా కూడా మీ ఏదైతే కుర్చీ కోసం మీరు కొట్లాడుతున్నారో ఆ కుర్చీని దింపడానికి ఐక్యత అవుతారని చెప్పేసి కూడా మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు హిందూ దేవీ దేవతలను కూడా హిందూ దేవీ దేవతలు ఉంటారు. నీ ఇంట్లో నీ భార్య నిన్ను చూడగానే అనుకుంటుండొచ్చు, నా భర్త ఈ విధంగా మాట్లాడుతుండొచ్చు, నీ అన్న ఈ విధంగా మాట్లాడుతుండొచ్చు, లేదంటే మీ తమ్ముడు ఏ విధంగా బాధపడుతున్నాడు. కాబట్టి ఖబర్దార్, మేము అంటున్నాము, హిందువుల దేవీ దేవతలను ఏ విధంగానైతే అగౌరవపరిచి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నావో అది నీకు సరైన పద్ధతి కాదు. వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ.
రాజీనామా చేయాలి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే.
రాజీనామా చేయాలి. హిందూ దేవి దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. రేవంత్ రెడ్డి వెంటనే హిందూ దేవి దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. హిందూ దేవి దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి వెంటనే.